హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanju Yakshu vlogs. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, మేమైతే గుడికి వెళ్ళేముందు నేను ఏమేం పనులు చేసుకున్నాను ఏంటి అనేసి ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే పెద్దోడి కోసము అన్నం అయితే రెడీ చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా వాడికి టైం అయిపోయింది. టైం అంటే 12:30కి వాడికైతే క్యారీ నేను ఇచ్చేసి రావాలన్నమాట. సో అందుకోసమని వాడికైతే ఫస్ట్ అన్నం కడిగి పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకుందాము అని చెప్పేసి అక్కడైతే అన్నం అయితే కడిగి పెట్టేశాను అనమాట. తర్వాత ఇంకా పక్కనే ఆయిల్ ఉన్నిందనమాట. మార్నింగ్ టిఫిన్ పూరి చేస్తున్నాను. ఇంకా అది పక్కన పెట్టేసి పప్పుకైతే పెట్టేశాను అక్కడ. మేము గుడికి వెళ్ళే ముందు అనుకున్నాం అనమాట. అంటే మేము బస్ అయితే ఎప్పుడైతే బుక్ చేస్తామో ఆ బుకింగ్ చేసిన టైంకి ఒక 1 వీక్ ముందు అలా ఒక వారం అంతా చికెన్ అలా ఏమీ తినకూడదని మేమైతే ముందుగానే అనుకున్నాం అనమాట. అందుకని ఇంకా ఆ వీక్ అంతా మేమైతే తినలేదు. ఇంకొక 2 డేస్ ఉంది వెళ్ళడానికి, అంటే టెంపుల్కి వెళ్ళడానికి 2 డేస్ ఉందన్నమాట. నేను క్లీన్ చేసే రోజు కంటే ఇంకా 2 డేస్ అంటే ఇంకొక రోజు ఉన్న తర్వాత నెక్స్ట్ రోజు మేమైతే టెంపుల్కి వెళ్తాము. సో అందుకని ఇంకా 2 రోజుల ముందే నేనేం చేశానంటే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. అంటే ఫస్ట్ బెడ్రూమ్లో అయితే మొత్తం అంతా అంటే బూజు ఏమున్నా కూడా మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే చెప్తున్నాను అనమాట, ఒక్కొక్క పని ఒక్కొక్కసారి చేసుకుంటే తొందరగా అయిపోతుంది, మనకి కూడా అలసట అనేది ఉండదు, చాలా దూరం మళ్ళీ జర్నీ చేయాలి కదా, ఇబ్బంది అవుతుంది, ఇప్పుడే రెస్ట్ తీసుకోవాలి అని చెప్పేసి అంటే రెస్ట్ తీసుకుంటూ తీసుకుంటూ పని అయితే చేసుకున్నాను అనమాట. ఎక్కువ స్ట్రెయిన్ అయితే తీసుకోలేదు. అందుకే 2 డేస్ ముందు నుంచే నేనైతే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఎలాగో 1 వీక్ ముందే మేమేం తినకూడదు అనుకున్నాం కాబట్టి ఇంట్లో అయితే ఏమీ తెచ్చుకోలేదు. అందుకోసమే ఈజీ అయిపోయింది అనమాట వర్క్ కూడా. ఇంకా పైన అంతా క్లీన్ చేసుకున్నాను మొత్తము. ఇక్కడ నేనైతే మిషన్ పెట్టుకున్నాను బెడ్రూమ్లోనే. అంటే అక్కడ కిటికీ ఉందన్నమాట, కిటికీ ద్వారా కొంచెం వెంటిలేటర్ అయితే వస్తుంది, మిషన్కి ఉపయోగపడుతుందిలే, ఇంకా బయటంతా ఎందుకు అక్కడ ఇక్కడ తిప్పి తిప్పి పెట్టేది అని చెప్పి నేనైతే బెడ్రూమ్లో మిషన్ పెట్టుకున్నాను. ఇంకా దానిపైన మొత్తము బట్టలు అన్ని బట్టలన్నీ ఇంకా మొత్తం మడిచి పెట్టేశాను. ఎందుకంటే ఇంకా మళ్ళీ ఇల్లంతా తుడుచుకోవాలి కదా, ఇల్లు తుడుచుకొని తర్వాత దేవుని దీపాలు కడుక్కోవాలి, అన్నీ చేసుకోవాలంటే ఇవన్నీ ఓకే ఎక్కడ పడింది అక్కడే వేసేస్తే మళ్ళీ ఇల్లు తుడిచేటప్పుడు ఇల్లు ఊడ్చేటప్పుడు ఇబ్బంది వస్తుందని చెప్పి మొత్తం అన్నీ ఎక్కడెక్కడవన్నీ మడిచి మడిచి పెట్టేశాను అనమాట నేనైతే. అంటే ఇంకా ఆ రో మొత్తం క్లీన్ అయిపోయింది. అంటే ఇంకా ఓన్లీ ఊడ్చుకుంటా వచ్చేసి తుడుచుకొని వచ్చేయడమే అనమాట. అలా బొమ్మలు అయితే ఎక్కడ చూసినా ఉంటాయండి ఈ పిల్లలు అయితే అసలు. పైన ఒక బ్యాగ్ ఒక మూట అయితే కనిపిస్తుంది కదా, ఆ బ్యాగులు అంటే బ్యాగులు వచ్చేసి బట్టలు ఒక 2 బ్యాగులు బట్టలు ఉన్నాయి. మీకైతే పైన సెల్ఫ్లో కనిపిస్తుంది కదా, ఆ మూట మొత్తం బొమ్మల మూట. ఇంకొకటి దాని పక్కనే ఇంకొక పెద్ద మూట ఉందన్నమాట. అన్ని బొమ్మలే, కిందన బొమ్మలే, ఎక్కడ చూడు బొమ్మలు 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 బొమ్మలు. ఇంకా అన్నీ ఇలా మొత్తము క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. బెడ్రూమ్లో క్లీన్ చేసేసరికి సగం నాకైతే తల ప్రాణం తోక్కే వచ్చేసింది. ఇంకా ఇది మొత్తం క్లీన్ చేసిన తర్వాత వాడికి పెద్దోడికైతే ఇంకా టైం అయిపోతుంది అనమాట. అందుకని ఒక పక్క అన్నం పెట్టేసి ఒక పక్క ఈ పని నేను చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మిషన్ దగ్గర అయితే దాన్ని అటువైపు ఇటువైపు ఎక్కడా జరపను కదా, సో వెనకాల కూడా కొంచెము అంటే డస్ట్ ఎక్కువగా ఉండింది. నేను ఏం చేశానంటే ఇక్కడ చూస్తున్నారు కదా, వంగాను. కానీ ఏమైందంటే అది మోటార్ది పెడల్ ఉంటుంది కదా, అది కిందనుంది. నేను అలాగే అందుకుందామని చూశాను, కానీ నేనే అలా వంగిపోయాను అనమాట. అందుకని ఇలా కాదు అని చెప్పి మళ్ళీ కింద నుంచి పైకి తీసి పెట్టుకున్నాను అనమాట. ఒకేసారి మొత్తం అంతా క్లీన్ చేసుకుందాము అని చెప్పి ఫస్ట్ అయితే బెడ్రూమ్ అయితే క్లీన్ చేసేసాను. నెక్స్ట్ మళ్ళీ హాల్ కూడా క్లీన్ చేశాను అనమాట. అయినా ఒక పని చేద్దాం అనుకున్నప్పుడు ఇంత టైంకి అవుతుంది, ఇంత టైంకి తొందరగా క్లోజ్ చేస్తాము అనుకుంటే ఇంకా ఎక్కువే అవుతుంది, కానీ తక్కువ అయితే టైం పట్టదు. అలా బెడ్రూమ్ క్లీన్ చేసేసరికి కరెక్ట్గా 12, 12:30, 12 అయిపోయిందనమాట. 12:30 కాలేదులేండి, ఎందుకంటే 12:30కి వాడికి క్యారీ ఇచ్చి రావాలి కదా. 12 అయిపోయింది. ఇంకా వాడికి అన్నం అయితే ఆడ అయిపోయింది అన్నము. అందుకని అన్నం అయితే వంచేసిన తర్వాత ఇక్కడ పప్పు అయితే ఎనిపేస్తున్నాను అనమాట. అంటే వాడికి ఇంకా టైం అయిపోతుంది, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు వెయిట్ చేయాలి నేను వెళ్ళేంత వరకు అని చెప్పేసి తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా పప్పు అయితే ఎనిపేసి తర్వాత తిరువాతకైతే పెట్టేశాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉంటే ఏ ఇబ్బంది ఉండదు. ఇంకా వాళ్ళు కానీ స్కూల్కి వెళ్ళారంటే కరెక్ట్గా టైంకి తిన్నారా లేదా అని చెప్పి మనం టెన్షన్ పడాలి. వాళ్ళకి టైంకి తీసుకెళ్ళకపోయినా మనకి టెన్షనే. అందుకని నేనైతే కొంచెం ముందుగానే వాడికైతే అన్నీ ప్రిపేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ కరెక్ట్గా 12:15, నేను 12:20కి వెళ్తాను. 12:30కి వాడికి బ్రేక్. 12:15 అవుతూ ఉంది. ఇంక ఇక్కడ అన్నం పప్పు అయితే కలిపి పెట్టేస్తున్నాను. ఎందుకంటే అలాగే ఇచ్చేసానంటే వాడు పప్పు మొత్తం అలాగే పెట్టేసి తీసుకొని వస్తాడు. ఇంకా అందుకని నేనైతే అన్నం కలిపి పెట్టి ఇచ్చి పంపిస్తాను వాడికి. ఇక్కడైతే నేనైతే వెళ్తున్నాను అనమాట వాడికి క్యారీ ఇచ్చి రావడానికి. ఇంకా చిన్నోడైతే పక్కనే, అంటే ఇంటి పక్కనే బాలబడి ఉంది, అంగన్వాడీ. ఇంకా అక్కడ నుంచి వాడు నేను వాడిని తీసుకొని వచ్చాను. అంటే వెళ్ళేటప్పుడు క్యారీ తీసుకొని వెళ్ళాను, వచ్చేటప్పుడు చిన్నోడిని పిలుచుకొని వచ్చాను అనమాట.
ఇంకా
వాడిని వదిలేసి వచ్చిన తర్వాతనే మొత్తం ఇంకా హాలు, కిచెను అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ దిండి కవర్ కూడా కొంచెము అంటే వాషింగ్ మిషన్కి వేసేద్దాము అవి కూడా అని అనేసి, ఎందుకంటే ఇంకా ఉండే బట్టలు ఈరోజు వేసుకుందాము, ఇంకా నెక్స్ట్ రోజు కొంచెం ఉండేది చిన్నగా ఉతుకునేస్తాం చేత్తో, వాషింగ్ మిషన్కి వేసేటివి వేసేద్దామని చెప్పి దిండి కవర్లు కూడా తీసేసాను వాషింగ్ మిషన్కి వేద్దామని. ఇంకా చిన్నోడైతే అన్నీ ఎందుకు మాది తీసినావు అంటే వాళ్ళకి దిండి కవర్లు ఏదన్నా కొంచెము చేసినప్పుడు ఎందుకు ఎందుకు అని అడుగుతూనే ఉంటారనమాట. ఇంకా వాళ్ళకి చెప్పాను, ఇలా మనం గుడికి వెళ్తున్నాం కదా నాన్న, అంతా క్లీన్ చేసుకొని పోదాము అని చెప్పి. అంతా క్లీన్ చేసుకొని పోతే మనకి అంత మంచి జరుగుతుందనమాట. అందుకనే నేనైతే ఇంతకుముందు ఎలా వెళ్తున్నానంటే ఏదో ఇల్లు తుడిచేసినామా, దీపం పెట్టినామా, ఇంకా గుడికి పోయేసి వచ్చినామా అన్నట్లుగా వెళ్తా ఉన్నాను. కానీ ఇప్పుడు మాత్రం మొత్తం ఎక్కడ ఏమి అంటే ఇంట్లో శుద్ధము అంటారు కదా, అలా అనుకోండి. ఇంట్లో నీట్గా ఉండి వెళ్ళాలి అని చెప్పి ఇప్పుడు అంతకుముందు అయితే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఇవన్నీ ఏం పట్టించుకునేదాన్ని కాదు. కానీ ఇప్పుడు మాత్రం అన్నీ పట్టించుకుంటా ఉన్నాను అనమాట. ప్రతిదీ అంటే మనం గుడికి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలి, ఇంకా ఎవరు ఏం చెప్పినా కూడా నేను వింటాననమాట. ఇలా చేయాలా అలా చేయాలా అంటే సరే అలాగే చేస్తానులే అని అనేసి ఇంకా మొత్తం ఇల్లు క్లీన్ చేసుకోవడం అంతా అయిపోయిన తర్వాత అంటే బూజు దులపడము, ఫస్ట్ బూజు దులపడమేనండి. ఎంత అంటే డస్ట్ అయితే ఏం లేకపోయినా కూడా అటువైపు ఇటువైపు అక్కడ ఇక్కడ అన్నీ చూసుకొని పిల్లలంతా ఇంకా అంటే ఇల్లు మొత్తం క్లీన్గానే ఉంది. మీకైతే ఇక్కడ చూస్తున్నారు కదా, డస్ట్ అయితే పెద్దగా ఏం లేదు, ఆ బూజు తప్ప. అంటే పైన అంతా బూజు అంతా తీసేసి పిల్లలు ఆ చాక్లెట్ కవర్లు అవి ఇవి ఉంటాయి కదా, అవి తప్ప ఇంకేం లేవన్నమాట. బూజు కూడా పెద్దగా ఏం లేదు, ఎందుకంటే నేనైతే ఒక 2 వీక్స్ 3 వీక్స్కి ఒకసారి బూజు అయితే దులిపేసుకుంటూ ఉన్నామన్నమాట. ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి అంతకుముందు నేనేం పట్టించుకునేదాన్ని కాదండి, నిజంగానే చెప్తున్నాను. అంతకుముందు నేనైతే ఇంట్లో బూజు ఉందా లేకపోతే ఏముంది అనేది కొంచెం తక్కువ, ఎందుకంటే వాళ్ళని పిల్లలు ఇద్దరిని నేను మెయింటైన్ చేసుకునేకే సరిపోతూ ఉండిందనమాట. కానీ ఇప్పుడు కొంచెం పెద్ద పిల్లలు అయిపోయినారు కదా, పెద్దోడైతే అసలు డిస్టర్బ్ చేయడు ఇంకా నన్ను, నేను ఏదైనా పని చేసుకుంటూ ఉంటే. ఇంకా చిన్నోడు కూడా అంతే, అసలు వాడి పాటికి వాడి పని ఏదో వాడు చేసుకుంటూ ఉంటాడు. ఇంకేదన్నా వాళ్ళకి ఆకలైనప్పుడు వాళ్ళ టయానికి వాళ్ళకి పాలు ఇవ్వడం అనేది తప్ప ఇంకేం లేదు. ఇంకొకటి ఇంకా వెళ్ళే ముందు ఇలా స్టవ్ కూడా నేను మొత్తం క్లీన్ చేసుకుంటాను. అంటే ఇంకా ఈ వీక్ అంతా మేమైతే చికెన్ అది ఇది ఏం వాడలేదులేండి, కానీ స్టవ్ కూడా మొత్తము అంటే నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇంక ఇక్కడైతే ఆయిల్ది కొంచెము కారుతూ ఉందని చెప్పి ఒక చిన్న బాక్స్ లాగా ఉంటే ఆ బాక్స్ని కట్ చేసి అయితే ఆయిల్ అయితే అక్కడ దానిలో పెట్టేశాను. అంటే కొద్దిగా కొన్ని రోజులన్నా ఆయిల్ కొంచెం కారినా కూడా ఆ బాక్స్లో ఉండిపోతుంది కదా, అబ్జర్వ్ చేసుకుంటుంది అని చెప్పేసి అలా బాక్స్లో అయితే పెట్టేశాను. ఇలా స్టవ్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇది కూడా ఇప్పుడు నేర్చుకున్నాను అనమాట, ఇలా స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటే మంచిది అని చెప్పి. ఇంకా ఆ తర్వాత ఉండే బట్టలన్నీ వాషింగ్ మిషన్కి అయితే వేసేసాను అనమాట. ఎందుకంటే నెక్స్ట్ రోజు నీళ్ళు వస్తాయి, మాకు 2 డేస్కి ఒకసారి నీళ్ళు అయితే వస్తాయి. ఇంకా నీళ్ళు వచ్చే రోజు కంటే ముందు రోజు మనం వాషింగ్ మిషన్కి వేసుకున్నామంటే వచ్చే రోజు పూర్తిగా అన్నిటికీ పట్టుకోవచ్చు కదా అని చెప్పేసి ఉండేటివన్నీ వాషింగ్ మిషన్కి అయితే వేశాను. ఈ వీడియో తీసేది పెద్దోడు అనమాట, అందుకనే కొంచెం వీడియో అనేది షేక్ అవుతూ ఉంది. నన్ను తీయద్దులే నాన్న, అలా వాషింగ్ బట్టలు వేస్తూ ఉన్నాను కదా వదిలే నాన్న ఎందుకు తీస్తావు అని అంటే, మా ఉండు మా ఇది కూడా పెట్టు మా అని చెప్పి వాడు తీశాడు. సో అందుకని వాడు తీసిన క్లిప్ అయితే నేను ఇక్కడైతే పెట్టాను అనమాట. ఇంకా అన్ని వాషింగ్ మిషన్కి బట్టలు కూడా వేసేసాను. ఒక 2 రోజుల ముందే కొంచెం వర్క్ మొత్తం అయిపోయింది. ఇంక ఇక్కడ పిల్లలు అయితే నువ్వు పెద్దనా నేను పెద్దనా అని చెప్పి ఇద్దరు చూసుకుంటూ ఉన్నారు చూడండి. చిన్నోడైతే ఎప్పుడు నేనే పెద్దోడిని నువ్వు చిన్నోడివిరా అని పెద్దోడిని అంటూ ఉంటాడనమాట. అలా ఎవరు హైట్ ఉన్నారో చూసుకుందాం అని చెప్పి ఇద్దరు నిలబడ్డారు ఇక్కడ.
ఇలా ఇంకా ముందు రోజంతా ఇల్లు తుడుచుకొని క్లీన్ చేసుకొని అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకునేసాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఇదైతే. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇంకా తలస్నానం చేసి దేవుడి ఫొటోస్, దీపాలు అన్నీ ఒకే రోజు కడిగేసాను. కడిగేసి ఇంకా దేవుడి దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. ఇలా నేనైతే గుడికి వెళ్ళే ముందు రోజు ఈ పనులన్నీ నేను చేసుకుంటాను. అంటే చాలా దూరం వెళ్తున్నాము ఈసారి అయితే, ట్రిప్ ఒక 2 డేస్ ఉండబోతుంది. ఇంకా ఇంట్లో ఇలా నేను ఈ పనులన్నీ ముందుగానే చేసుకున్నాను. తర్వాత ఇంకా నెక్స్ట్ లగేజ్ అయితే ప్యాకింగ్ చేసుకున్నాను అనమాట. లగేజ్ ప్యాకింగ్ వీడియో కూడా నెక్స్ట్ వీడియో అయితే వచ్చేస్తుంది. ఇంతవరకు ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. ఇంకా మా టూరు ట్రిప్పు ఎలా జరిగింది ఏమని అన్నీ నేనైతే మీతో షేర్ చేసుకుంటాను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లలో అంతా. ఇంకా మేమైతే లగేజ్ ప్యాకింగ్ ఎలా చేసుకున్నాను, ఎన్ని అంటే ఎంత 2 డేస్కి ఉండాల్సిన లగేజ్లో ఏమేమి పెట్టుకున్నాను ఏంటి అనేసి నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుందండి. ఇది అండి ఈ video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Bye bye.